రాజకీయాల్ని సినిమాల్ని వేరు చేసి చూడలేము. ఇప్పుడు మంచు ఫ్యామిలీలో జరుగుతున్నటువంటి రచ్చకి వైసీపీ టీడీపీ ఇన్వాల్వ్ అవుతున్నట్టు, దీంట్లో వైఎస్ భారతి కూడా ఇన్వాల్వ్ అయ్యే పరిస్థితులు కనిపిస్తున్నట్టు డిస్కషన్ నడుస్తుంది. దాని గురించి మాట్లాడదాం. దానికంటే ముందు స్ట్రాంగ్ క్వశ్చన్ అడుగుతున్నా, అసలు జనాలు, ఆంధ్ర తెలంగాణ జనాలు ఎవరి వైపు ఉన్నారు అబ్బాయి గొడవలో? నాకు అర్థం కావట్లేదు అడుగుతున్నా. మంచు ఫ్యామిలీలో మంచు మోహన్ బాబు విష్ణు వైపు ఉన్నారా లేకపోతే మనోజ్ వైపు ఉన్నారా? పోనీ ఒకటి చెప్పండి, తప్పు ఎవరిది? తప్పు మోహన్ బాబు విష్ణుది లేదా తప్పు మనోజ్ది? క్లియర్ కట్ గా చెప్పండి. ఏపీ జనాలు ఏమనుకుంటున్నారో తెలియాలి. ఈ వీడియో నేను మోహన్ బాబు అత్యంత సన్నిహితుల వద్దకి, మంచు మనోజ్ అత్యంత సన్నిహితుల వద్దకి పంపిస్తున్నా. గ్యారంటీ వెళ్తుంది ఈ వీడియో. కాబట్టి ఏపీ జనాలు, తెలంగాణ జనాలు ఏమనుకుంటున్నారో వాళ్ళకి తెలియాలి. తప్పు మంచు మోహన్ బాబు విష్ణుది లేదా తప్పు మనోజ్ అని చెప్పాను క్లియర్ కట్ గా. ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల ఫోకస్ మొత్తం మంచు వారి ఇంటి మీదే ఉంది. ఇది అన్నదమ్ముల పోట్లాట లేక తండ్రి కొడుకుల గొడవ అనేది క్లారిటీ రాకపోవడంతో క్లైమాక్స్ ఎలా ఉండబోతుంది అనేది బాగా ఆసక్తి పెరిగింది. పైగా అమెరికాలో ఉంటున్న విష్ణు కూడా హుటాహుటిన హైదరాబాద్కి వచ్చేసాడు. రావడం రావడం మోహన్ బాబు ఇంట్లో ఉన్న మనోజ్ అతని బాడీ గార్డులను బయటికి గెంటేశాడు. ఈ విషయంలో తాను తగ్గేదలే అన్నట్టుగా మంచు మనోజ్ ఇప్పుడు డీజీపీని కూడా ఆశ్రయించేందుకు సిద్ధమవుతున్నాడు. ఓకే, ఇదంతా ఫ్యామిలీ ఎపిసోడ్, కాసేపు దీన్ని పక్కన పెడదాం. అయితే అటు మనోజ్ ఇటు మోహన్ బాబు అంత స్ట్రాంగ్ గా పోట్లాడుకోవడానికి కారణం వెనక రాజకీయ పార్టీలు అంటున్నారు. అవునండి, బయటికి వినిపిస్తున్న టాక్ ఏంటంటే మోహన్ బాబు మనోజ్ మధ్య గొడవ గురించి తెలియగానే మంచు విష్ణు అలర్ట్ అయ్యాడట. తాను అమెరికాలో ఉన్న హైదరాబాద్ లో వ్యవహారాలను చాలా చాకచక్యంగా చక్కబెట్టేశాడట. ఏదో విషయం మీద మోహన్ బాబు మనోజ్ మధ్య మాట మాట పెరిగిందని, ఈ సందర్భంగా మనోజ్ మరో వ్యక్తి నెట్టాడని, ఆ కోపంతో మనోజ్ తన తండ్రితో కలబడ్డాడు అనేది ఆ ఇంట్లో పని మనిషి చెప్పినటువంటి వెర్షన్. అయితే వాస్తవానికి అక్కడ ఏం జరిగిందనేది తెలియరాలేదు. ఈ విషయం తెలియగానే విష్ణు వెంటనే తనకు తెలిసినటువంటి వైసీపీ నేతలు సంప్రదించి మనుషులను పురమాయించాడట దుబాయ్ నుంచి. వెంటనే వాళ్ళు అక్కడి నుంచి వచ్చి సీసీటీవీ కెమెరాలని హార్డ్ డిస్క్ మాయం చేశారని తెలిసిందే. అయితే వాళ్లే మనోజ్ని కొట్టారా లేదా అంతకు ముందే మనోజ్కి దెబ్బలు తగిలాయని క్లారిటీ లేదు. కానీ వచ్చింది మాత్రం వైసీపీ మనుషులైన ప్రచారం సాగింది. మంచు విష్ణుకి వైసీపీ అనేది జగన్మోహన్ రెడ్డితో, వైఎస్ భారతితో చాలా దగ్గర సంబంధాలు ఉన్నాయి. వాళ్ళు చుట్టాలు అవుతారు. వెరానికతో పెళ్లి తర్వాత జగన్ భారతులతో బంధుత్వం ఏర్పడింది. వరుసకి వైఎస్ భారతి అక్క అవుతుంది, జగన్ బావ అవుతారని కూడా ఒక సందర్భంలో విష్ణు తెలిపారు. దానివల్ల వైసీపీ నేతలు కూడా మంచు ఫ్యామిలీకి దగ్గరయ్యారు. హైదరాబాద్ వచ్చినప్పుడల్లా మోహన్ బాబును కలుస్తూ ఉంటారు. అందుకే మోహన్ బాబు కష్టం వచ్చిందని చెప్పగానే ఆగమేఘాల మీద వైసీపీ వాళ్ళు సపోర్ట్ చేశారనే మాట ఉంది. మరి ఈ విషయం తెలిసిన తర్వాత మనోజ్ ఊరుకోడు కదా, తన భార్య మౌనిక ద్వారా టీడీపీ నేతలు ఆమె సోదరి భూమా అఖిలప్రియ ద్వారా కబురు చేశాడట. వెంటనే ఆమె కూడా తన సోదరి కోసం మనుషుల్ని రౌడీల్ని పంపించిందంటూ ఆరోపణలు వినిపిస్తున్నాయి. అయితే భద్రతా ఏర్పాట్ల కోసం మాత్రమే పంపించారని వాళ్ళు చెప్తున్నారు. ఇలా ఒక రకంగా ఇది వైసీపీ వర్సెస్ టీడీపీగా మారిపోయింది. వైసీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎవరూ కూడా ఈ విషయంలో తల దూర్చవద్దు అనేటువంటి ఫీలింగ్ లో వైఎస్ భారతి ఉన్నారని రాజకీయంగా ఇప్పటికీ ఇబ్బందికర పరిస్థితి ఎదుర్కొంటుంటే ప్రజల దృష్టిలో, మీడియా దృష్టిలో బ్యాడ్ అవ్వకుండా చూసుకోవడం కోసం వైఎస్ భారతి ఈ రకమైనటువంటి నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. వైఎస్ భారతి తీసుకున్న నిర్ణయం కరెక్టే అని మీకు అనిపిస్తే గుడ్ డెసిషన్ అని కామెంట్ చేయండి. తప్పుగా ఆవిడ నిర్ణయం తీసుకున్నారని బ్యాడ్ డెసిషన్ అని కామెంట్ చేయండి.